ఏమిటండి ఇవాళ నుంచి కొత్త పాట ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నా గుర్తులేదా ఏమిటి ఆలస్యంగా వచ్చారు ఏమిటా మనసు ప్రాబ్లం అమ్మో అయితే కొద్ది కష్టమే అయినా చెప్పండి ప్రయత్నిస్తాను ఈ ఈరోజు సాయంత్రం నా పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు పెళ్లి చూపులు అంటే ఎగిరి గంతులే పోయినారేమిటి ఇష్టమైనప్పుడు ఇష్టమైన వాడైనప్పుడు ఎగురి గంతు అయితే మీకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారన్నమాట పని చేయండి మీకు ఇష్టమైన వాడి దగ్గరికి వెళ్ళి ఒరే అబ్బాయి నన్ను ఒక్కొక్కడికి పెళ్లి చేస్తున్నారు వచ్చి కాపాడుకోని చెప్పండి అంతే చెప్పచ్చు అతనంటే నాకు ఇష్టమే మరి నేనంటే అతనికి ఇష్టం ఉందో లేదో తెలుసుకోవద్దు తెలుసుకోండి తెలుసుకోవాల్సిన బాధ్యత నాది కాదు అతందే మీరు చెప్పకపోతే అతనికి ఎలా తెలుస్తుంది పాపం తెలుసుకోపోతే అతనే మాగాడండి నాకు పెళ్లి ఇష్టం లేదు అతని తప్ప నన్ను ఆదుకునే వాడు మరెవరూ లేరు ఏం జరుగుతుందో అదే జరుగుతుంది ఒకటి మాత్రం గుర్తుంచుకోండి ఆడది ఇష్టమైన మగాడి దగ్గరే మనసు విప్పి చెప్తుంది ఆయన చెప్పింది అర్థమైంది ఇవాళ సాయంత్రం ఏంట అంత కట్కెళ్ళో జరుసుకున్నానండి క్షమించండి ఏదైనా చెప్పబోయే ముందు ఏ శుభకార్యమైనా చెయ్యబోయే ముందు శక్తి వంచన లేకుండా ఆ సర్వీస్సు స్మరించడం అలాగా బాబు నీ పేరేటి ఏం చదువుకున్నా బాబు ఒక బియ్యే ఆ అబ్బాయి గారు సమాధానం చూస్తుంటే హోటల్లో సర్వర్ లాగా ఉంది సమాధానం చెప్పరా లేకపోతే ఇంటికి వెళ్ళిన తరువాత తిట్టిన తిట్టు తిట్టకుండా చేస్తాను ఆధునిక కాలం కదా ఈ కుర్ర వాళ్ళందరూ తిక్కగా అసలు వీరెవరనుకుంటున్నారు వీరు ముత్తాతల వారు వీర విహార విజయ వెంకట వరకుమార వరప్రసాదరాయలు వారు బ్రిటిష్ వాళ్ళు రాజ్యం అప్పగించమంటే ఉగ్ర ఉగ్రుడై తన కరవాలని ప్రచండ వేగంతో ప్రయోగించి ఆ పరభాష దాహా నీ చుల్లి ఇల్లల వరకు వాళ్ళ తల్లు గుర్తుచ్చేలా తరిమి కొట్టారు పాపం యుద్ధంలో కత్తులు గుర్రాలు పోయాయి ఏనుగులు పారిపోయాయి ఉంటే నిజంగానా చూపించుండేవాడిపో అబద్ధానికి మా వంశానికి మధ్య పచ్చగడ్డి నీటితో తడిపిన పచ్చగడ్డి కాదు మంచులు నానా వేసిన పచ్చగడ్డి వేస్తే కూడా బొగ్గు బొగ్గున మాడి మసైపోతుంది ఇక పెళ్లి కుమారుని తండ్రి గారైన వీరు మధ్యపానాన్ని నిషేధించాలని ఘోషించి ఘోషించి ఆ దిక్షలు ఏకాగ్రతలు సరాగ్రతులైపోయిన క్షతగాత్రులు గౌరవ పాత్రులు బాబు ఎనిమిది ఆకుల వెంకట్రావు వెళ్ళి అమ్మాయిని త్వరగా తీసుకురా రాహుకాలం వచ్చేస్తుంది చూసేది ఊ మీరు ఊహన తాంబూలం తీసుకుందాం సంప్రదాయంగా జరగకపోతే దేవతలకు కోపం వస్తుంది నా పెద్ద రిములు జరిగే పెళ్లి సక్రమమైన పద్ధతిలో జరగాలి వెళ్ళి అమ్మాయిని తీసుకురా నమస్తే నా పేరు చూడండి మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది మా పెళ్లి కుమారుడు కూడా మీకు బాగా నచ్చుంటాడు వెంటనే నిశ్చితార్థం ఆ తరువాత శాశ్వత కళ్యాణం ఒక్క అలంబోదనం గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మాయా బజార్ లోని పెళ్లి చూపులు చూపుల చూపులకు పచ్చదనం కొందరి వీపులకు వెచ్చదనం సో ఎవ్రీథింగ్ ఓకే పెళ్లిళ్ళకు ప్రోగ్రాములు పెట్టిస్తారు గాని పెళ్లి చూపులకు కూడా ప్రోగ్రాములు పెట్టిస్తారు అనుకోలేదు ఇంతకీ మిమ్మల్ని ఎవరు పిలిచారు అవసరం అనుకుంటే పిలిచినా పిలవకపోయినా మేమే వచ్చి ప్రోగ్రాం పెట్టి వైన్ చేస్తాం డొక్కాలంబోదరం గారు డొక్కా కాదు బుక్కాలంబోదరం ఏమిటది పెళ్లి చూపులు జరుగుతుంది ఏమిటి అలా మర్యాద పెట్టి ఓకే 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 మేము పెళ్లి కొడుకు తరఫున వచ్చిన వాళ్ళం ఎరా పరావు బోనవా ఏంట్రా మీసాలు కూడా పెట్టావు అన్నట్టు యుద్ధంలో పారిపోయిన మీ నాన్నగారు ఏనుగు ఒకటి జమినీ సర్కస్ లో కనిపించింది మిమ్మల్ని అడిగినట్టు చెప్పమంది చాలా సంతోషం నాయన పిచ్చిమొండ ఏనుగులాగే ఉండేది అట్టాగే ఉందా ఏ రావు నీకు పెళ్ళం కావాలా నీకు పెళ్లి కావాలా

ఏం అనుకుంటున్నారు వదలండి నీకెన్ని పళ్ళున్నాయో కనుక్కుందామని సహజంగా అందరికి ముప్పై రెండు పళ్ళుంటాయి నాకు ఇంకా జ్ఞానదంతో రాలేదు అందుకని ముప్పై ఒకటే ఉన్నాయి నన్ను వదలండి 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 వదలను వదలండి బాబు వదలకపోతే ఏం చేస్తారు ఏం చేస్తారు పారిపోతాను అయితే పారిపో ప్రాణీకే అంకితం నీరే జీవితం చె పడకుండా మాట ఇచ్చుకుంటా మూడో కంట పడకుండా ముద్దు ఇచ్చుకుంటా రెండవ చెడిని పడకుండా మాట ఇచ్చుకుంటా మూడో కంట పడకుండా ముద్దు తొలి పొద్దున్న తో తానమ్ ప్రేమలు కన్నులు తెరిచే చోట వినకుందా పాటలకుంటెల పువ్వుల పొదరింత నిన్ను అల్లుకుంటామని కోయిల వినకుందా పాటలకుంటెలు పువ్వుల పొదరింత నిన్ను అల్లుకుంటే మారిన నీ కోసం ప్రాణ నిజే అంకి మలిపుణిపుణం మలిపులు పం